Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో ఈ రాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే వీరు స్థిరాస్తులకు సంబంధించిన వివాదాలకు అనుకూలమైన వార్తను వినే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఇక ఈ రాశి వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు తమ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేసేటటువంటి వాళ్లకు తమ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున కెరియర్ పరంగా వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. వ్యాపారంలో స్వల్ప లాభాలు చూస్తారు. అలాగే ఈ రాశి వారు సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. ఇక మీకు రేపటి రోజున డబ్బులకు సంబంధించిన విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకు అని అంటే కొంచెం డబ్బు నష్టపోయే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు బంధుమిత్రులతో ఈరోజు మీరు సరదాగా గడుపుతారు. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలో కొన్ని అనుకోని అవరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యాపారులకు రేపటి రోజున మీకు ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఇక విద్యార్థులకు మీరు పడిన శ్రమకు మంచి ఫలితాన్ని ఈ సమయంలో సాధిస్తారు. అలాగే ఆరోగ్యం విషయంలో మీ ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకోవాలి. అలాగే మీరు చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. రేపటి రోజున ఈ రాశి వారు ఎవరితోనూ వాద ప్రతివాదనలకు అస్సలు దిగవద్దు. ఇక వృత్తి వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈరోజు కలిసి వచ్చే రోజు చాలా బాగుంటుంది. ఇక ప్రేమ జీవితంలో ఈ రాశివారు ప్రేమ వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. సంతానం విషయంలో ఒక శుభవార్త మిమ్మల్ని ఆనందింపచేస్తుంది. డబ్బు విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున మీ పాత బాకీలు వసూలవుతాయి. అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో మీకు కొత్త ఆశలు చిగురిస్తాయి. అలాగే రేపటి రోజున మీ యొక్క ముఖ్యమైన పనులు సకాలంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. ఈ రాశి వారికి మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి అలాగే అనుకూలమైన పరిస్థితులు మరిన్ని కలగడం కోసం రేపటి రోజున హనుమాన్ చాలీసాను పఠించుకోవడం వలన మీరు శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని రాశుల గురించి తెలుస్తుంది. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా ఉద్యోగంలో ప్రశంసలు అందుకుంటారు. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోవాలి. సంతృప్తికరమైన జీవితం లభిస్తుంది. ఆర్థికంగా మిశ్రమకాలం ఉంటుంది. ఖర్చులు తగ్గించాలి. మంచి భవిష్యత్తు కోసం ప్రణాళికలను సిద్ధం చేసుకోండి. ఇష్టదైవాన్ని స్మరించండి, ప్రశాంతత లభిస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి విషయంలోనూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. గ్రహబలం తక్కువగా ఉంది, తొందరపడవద్దు. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగినా సహనంతో లక్ష్యాన్ని పూర్తి చేయాలి. నిరుత్సాహపరిచేవారు ఉంటారు. ఎవరి మాటలు మనస్సుకు తీసుకోవద్దు. లోతుగా ఆలోచించవద్దు. వ్యాపారంలో నష్టాలను నివారించాలి. ఇష్టదైవాన్ని స్మరించండి, శుభం జరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గ్రహబలంతో మార్పు లేదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉంటాయి. అనుకున్నది సాధిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మేలు కలుగుతుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పోయినవి తిరిగి లభిస్తాయి. భూ గృహ వాహన యోగాలు ఉన్నాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందిస్తారు. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టవంతులు అవుతారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. ఉద్యోగ ఫలితాలు బాగున్నాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. శత్రువులు మిత్రులవుతారు. మనస్సులోని కోరిక నెరవేరుతుంది. ఎదురు చూస్తూ ఉన్న పనులలో పురోగతి ఉంటుంది. ప్రయత్నాలు సఫలం అవుతాయి. వ్యాపారంలో విశేష ధనలాభాలు ఉన్నాయి. ఇష్టదేవతను స్మరించండి, ప్రశాంతత లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ బాధ్యతలను సకాలంలో నిర్వర్తించి ప్రశంసలు అందుకుంటారు. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనేక మార్గాల్లో లాభపడతారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఇతరుల విషయాలలో కలుగజేసుకోవద్దు. సూర్యనారాయణమూర్తిని స్మరించండి, శుభం జరుగుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధన ధాన్యాభివృద్ధి ఉంటుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. అభిష్టం సిద్ధిస్తుంది. ఆపద నుంచి బయటపడతారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహా తీసుకోవాలి. పనులను వాయిదా వేయవద్దు. కలహాలకు దూరంగా ఉండాలి. శివనామస్మరణ శక్తినిస్తుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితాలు శుభప్రదం. స్థిరత్వం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. అధికార యోగం ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్నిస్తాయి. దేనికి వెనకడుగు వేయవద్దు. వ్యాపారంలో కలిసి వస్తుంది. కొన్ని సమస్యలు తొలగుతాయి. ఆలోచనలలో స్పష్టత వస్తుంది. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. ఖర్చులు తగ్గించాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా బలపడతారు. ఎదురుచూస్తూ ఉన్న పనులు పూర్తవుతాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. విజయం సిద్ధించేంత వరకు కృషి కొనసాగించాలి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఓర్పుతో వ్యవహరించండి. ఆపదలు తొలగుతాయి. పక్కనే ఉండి ఇబ్బంది కలిగించాలని చూసేవారు ఉన్నారు. శాంతంగా సంభాషించండి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మేలు జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. సకాలంలో పనిచేసి అభీష్ట సిద్ధి పొందుతారు. ఉద్యోగంలో పెద్దలను మెప్పిస్తారు. తగిన గుర్తింపు, ప్రతిఫలము లభిస్తాయి. భవిష్యత్తు ప్రణాళికలు కార్యరూపం దాల్చుతాయి. ఇంట్లో శుభం జరుగుతుంది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడవద్దు. సొంత నిర్ణయాలతో లబ్ధి పొందుతారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గ్రహబలం తగ్గింది. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా శాంతంగా సంభాషించాలి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రశాంతంగా ఆలోచించి పరిష్కరించాలి. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. లక్ష్యంపై దృష్టి నిలపాలి. మిత్రుల సూచనలు తోడ్పడతాయి. పనులు వాయిదా వేయవద్దు. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉపయోగకరమైన పనులు చేసి ప్రశంసలు అందుకుంటారు. అధికార యోగం సూచితం. ఆర్థికంగా స్థిరమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో ధనయోగం ఉంది. దశ దిశలా విస్తరిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ బంగారు భవిష్యత్తును సాధించాలి. ఇష్టదేవతను స్మరించండి. మేలు జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేయస్సు పెరుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పేరు ప్రతిష్టలు పొందుతారు. మీ సత్ప్రవర్తన నలుగురికి ఆదర్శం అవుతుంది. సహాయ గుణంతో ముందుకు సాగండి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇతరులపై ఆధారపడకుండా సొంత నిర్ణయాలు తీసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించండి. శుభవార్తలు వింటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.